Praise the Lord. Nijamainaswaram September మూడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎప్పుడూ కూడా మన తోడుగా ఉండి మన వెన్నంటే ఉండి మనకు వాగ్దానం చేస్తున్నారు. నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెబుదును. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మన తోడుండకపోతే మనం ఈరోజు ఇలాగ సజీవంగా ఉండేవాళ్ళమే కాదేమో. మన ప్రభువు మనకు తోడుగా ఉండి ఆయన రెక్కల కింద మనల్ని కాపాడుతూ తన పిల్లల్ని ఏ ఆపద రాకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కంచె వేసి ఉంచారు. ప్రియమైన దేవుని సంగమా, కనుక మనందరము కూడా దేవునికి విధేయత చూపిస్తూ భక్తిపరులుగా, భక్తిహీనులుగా ఉండకుండా భక్తి కలిగి భయభక్తులతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన చెప్పే ప్రతి ఒక్క మాటలో ఆయన మనకి ఆలోచన చెప్పి నడిపిస్తాను అని చెప్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, అంటే ఒక తల్లి తండ్రి మనల్ని ఏ విధంగా అయితే నడిపిస్తారో అంతకంటే గొప్ప రీతిగా నడిపించగల గొప్ప సమర్థుడు మన దేవుడు. ఎందుకంటే నీవు తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నానని వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని సంగమా, కనుక ఆయన మాటల్ని ఎప్పుడు త్రోసివేయకము, ఆయన మాటల్ని ఎప్పుడు తృణీకరించకము. ఆయన చెప్పిన ఆలోచన ప్రకారం నీవు నడిచిన యెడల నీవు వెళ్ళే ప్రతి ఒక్క మార్గంలో నీవు విజయం చూస్తావు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మన జీవితాలు సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే మన ప్రభువుకి ఇష్టమైన రీతిగా మనం బ్రతకాలి. కనుక ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.